హాయ్ అండి, ఇవాళ చేపల పులుసు చేసుకుంటున్నాం అండి, సండే స్పెషల్. చూడండి, ఫిష్ నీట్గా కడుక్కోవాలండి. చూడండి, పసుపు చల్లారు ముక్కల మీద. తర్వాత ఏం వేయాలి అత్తయ్య?
ఉప్పు.
ఉప్పు అంటండి, వేయండి. ఉప్పు వేసారా? ఉప్పు వేయాలంటండి. సరిపడా ఉప్పు వేసుకోవాలి. చూడండి, మేము మామిడికాయ కూడా వేసుకుంటున్నామండి.
అంటే
టమాటా ముక్కలు వేసుకోవాలంటండి.
అయ్యా ఇంకా పంపాలో ఫోన్ చేసేలా పిలిపించారు. వెళ్తున్నారా అంటే వెళ్తున్నాం అన్నాము. గుడికి వెళ్తున్నారా అంటే వెళ్తున్నాం అన్నాం. వెళ్ళేటప్పుడు ఫోన్ చేశారు అన్నారు.
పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి.
మా అక్కకే, నాకు కాదు, వాళ్ళ ఆవిడ. వెళ్ళేటప్పుడు ఫోన్ చేసాము, వెళ్ళేటప్పుడు దర్శనం చేసుకోవాలి, వెళ్ళి వచ్చారు.
చూడండి, ఉల్లిపాయ ముక్కలు.
ఇంకా వచ్చి బయట కూర్చున్నారు గుడి కాడ. స్టార్ట్ చేశారు. ఇంకా మేము కింద కూర్చుంటే వాళ్ళు మళ్ళీ వాళ్ళు కూడా వచ్చి మా దగ్గరకు వచ్చి కూర్చున్నారు.
చూడండి, సరిపడా కారం వేసుకోవాలి. కొబ్బరి, గసగసాలు, ధనియాలు, లవంగాలు వేసి మిక్సీ పట్టుకున్నామండి. ఆ పేస్టు మీరు వేయండి అత్తయ్య. ఆ పేస్ట్ వేసుకోవాలండి. అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకోవాలండి, 2 స్పూన్లు. ఇవాళ మ్యాంగో వేసుకుంటున్నాం అండి స్పెషల్గా. చూడండి, మ్యాంగో, అల్లం చిన్నులపాయ పేస్ట్ అండి.
3 సంవత్సరాలు.
అంతా అలా వేసుకొని కలుపుకోవాలండి. తర్వాత పులుసు పోసుకోవాలి, చింతపండు పులుసు.
నూనె.
ఆయిల్ కూడా వేసుకోవాలంటండి. అంటండి కాదండి, వేసుకోవాలి. ఆయిల్ సరిపడా వేసుకోవాలండి. తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలి. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా, బాగుంటుందండి.
ఎంతో పావు గంట 20 నిమిషాలు.
సరిపడా పులుసు పోసుకోవాలండి.
షాప్ కాడికి వచ్చిందంటే
కలుపుకోవాలండి అలాగా. చూడండి,
ఏమవుతుంది రాలే
ఈ సగం ఉడికిన తర్వాత మధ్యలో మ్యాంగో ముక్కలు వేసుకోవాలండి, అప్పుడు టేస్ట్ బాగుంటుందండి.
వాళ్ళు కూడా అట్లనే చెప్పారు. చెప్పేసారు. అయితే ఏం చెప్తా అట్లా చెప్తాను మళ్ళీ
చూడండి, చిక్కగా పోసుకున్నారు పులుసు.
ఎవరు పెట్ట వాడిపోయాగా.
మన టేస్ట్ని బట్టి ఉప్పు కారం వేసుకోవాలండి. పులుపు తినేవాళ్ళు పులుపు తినొచ్చు, మీడియం తినేవాళ్ళు మీడియం తింటారు. మన టేస్ట్ని బట్టి వేసుకోవాలండి. ఇట్లా సరిపడంత పులుసు పోసుకోవాలండి. పోసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. చూడండి, మూత పెట్టుకోవాలండి కొంతసేపు. ఎక్కువసేపు ఉడకకూడదండి చేపల పులుసు.
ఎంత పెట్టే కదా నువ్వు.
మూత పెట్టుకోవాలండి కొంతసేపు.
ఎవరు కలిసి ఎవరు ఏం చేస్తారు అసలు?
ఉడుకు పట్టిందండి కూర. చూడండి, తర్వాత కొంచెం ఉడికినాక మామిడికాయ ముక్కలు వేసుకోవాలండి. టెగ్గితో సహా వేసుకున్నామండి మేము. చూడండి, చేపల పులుసు గరిటతో తిప్పకూడదండి. చూడండి, అలా అలా కలపాలి. అలా అలా కలుపుకోవాలండి. చిక్క పడే దగ్గర పడేదాకా ఉడకబెట్టుకోవాలండి. గరిటె పెట్టకూడదండి, చితికిపోయిద్ది చేపల పులుసు. ఉడికిన తర్వాత కొత్తిమీర చల్లుకోవాలండి లాస్ట్లో. దగ్గర పడిందండి పులుసు. కొత్తిమీర చల్లుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. చూడండి ముక్క ఎలా ఉందో చూపిస్తాను. గరిటె పెట్టకూడదండి యాక్చువల్లీ. చూడండి, బాగా ఉడికిందండి. అలా కలుపుకోవాలండి.
వేడి వేడి చేపల పులుసు రెడీ అండి. video కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Lasya Yarramothu YouTube channel. Thank you for watching. Thank you so much అండి.
చూడండి కూర ఎలా ఉందో. ఆరిపోయినాక చేపల కూర తినాలండి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. కలర్ఫుల్గా ఉంది చూడండి. ఇంట్లో కొట్టించుకున్న కారం అయితేనే ఇలా ఉంటుందండి. ఓకే, బాయ్ బాయ్ అండి.